అందరికీ జై భీమ్. నేను రావు కుమార్ సికింద్రాబాద్ మాలమహానాడు రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు ముఖ్యమైన విషయం చెప్తున్నది ఏంటంటే, గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజల నిత్యావసర సరుకుల ధరలు విపరీతంగా పెరిగినాయి అన్న విషయం యావత్ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. అదేవిధంగా డీజిల్, పెట్రోల్ రేట్లు కూడా పెరిగినాయి అన్న విషయం అందరికీ తెలుసు. అదే విషయాన్ని బేస్ చేసుకుని ప్రస్తుత టీడీపీ ప్రభుత్వం అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నిత్యావసర సరుకుల ధరలు విపరీతంగా పెంచేసింది, ఇంధన రేట్లు విపరీతంగా పెంచేసింది అని కార్యకర్తలందరూ కూడా ప్రశ్నించడం జరిగింది. మేము కూడా ప్రశ్నించాం, తప్పులేదు. కానీ దాన్ని బేస్ చేసుకుని అదే ప్రస్తుత అధికారంలో ఉన్న టీడీపీ ప్రభుత్వం అప్పుడు ప్రతిపక్షంలో ఉండేది. ఖచ్చితంగా మా ప్రభుత్వం వస్తే, అంటే మా టీడీపీ ప్రభుత్వం ఖచ్చితంగా 2024 అధికారంలోకి వస్తే జగన్మోహన్ రెడ్డి పెంచినటువంటి నిత్యావసర సరుకుల ధరలు, రేట్లు ఖచ్చితంగా మేము తగ్గిస్తాం. అదేవిధంగా ఇంధనం ధరలు అంటే డీజిల్, పెట్రోల్ కూడా మేము ఖచ్చితంగా తగ్గిస్తామని చాలామంది ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు అందరూ కూడా సోషల్ మీడియాలో హల్చల్ చేశారు. అదేవిధంగా ప్రజలందరూ నమ్మి అదే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో నిత్యావసర సరుకుల రేట్లు పెరిగిపోయినాయి, ప్రజల జీవనానికి చాలా కష్టంగా ఉందనే ఉద్దేశంతో కూడా చాలామంది ఆ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని పక్కన పెట్టి ఈ టీడీపీ ప్రభుత్వానికి అధికారం కట్టబెట్టారు. మీరు మీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వైఎస్ఆర్సీపీ పెంచిన రేట్లు అన్నీ కూడా మీరు తగ్గిస్తారని మాట ఇచ్చారు. అక్కడక్కడ మీడియాల దగ్గర మీ టీడీపీ అనుచరులు, టీడీపీ కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా ప్రజలకు మాట ఇచ్చారు, మన ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా రేట్లు తగ్గిస్తానని. కానీ ఇప్పుడు ఖచ్చితంగా మీరు ఈ నిత్యావసర సరుకుల రేట్లు, డీజిలు, పెట్రోల్ రేట్లు ఖచ్చితంగా తగ్గించాలని ఈ మీడియా ద్వారా నేను డిమాండ్ చేస్తున్నాను. జై భీమ్.